తిరుమల లడ్డు వివాదంపై మంత్రి సత్యకుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తిరుమల ఆలయ పవిత్రతను జగన్ తగ్గించే ప్రయత్నం చేశారన్నారు. కమీషన్ల కోసమే శ్రీవారి లడ్డు కల్తీకి పాల్పడ్డారు అంటున్నారు మంత్రి. అందులో జంతువుల కొవ్వు వాడారని నివేదికలో వెల్లడైంది. ఈ అవినీతి సొమ్ము జగన్ ఖాతాలోకి వెళ్లింది అంటున్నారు సత్యకుమార్. దీనిపై విచారణ చేపట్టి నిందితులను జైలుకి పంపించాల్సిన అవసరం ఉంది అన్నారు మంత్రి.
నెయ్యిలో కల్తీ జరిగిందని వార్తలు రావడం, National Dairy Development Corporation Board ద్వారా నివేదిక బయటికి రావడం హృదయాన్ని కలిచివేసింది. ఇటువంటి నేరం ఎవరు ఎప్పుడు భగవంతుడి విషయంలో పాల్పడి ఉండరు నేరానికి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలయ పవిత్రతను తగ్గించే ప్రయత్నాలు చేస్తూ వచ్చారు. దేవస్థానాన్ని కూడా రాజకీయ కార్యకలాపాలకి కేంద్రంగా మారుస్తూ వచ్చారు. ఇతర మతాల ప్రచారానికి, వ్యాప్తికి దోహదపడేలాగా నిర్ణయాలు తీసుకున్నారు. అన్య మతస్థుల్ని చైర్మన్గా నియమించారు. పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. ఆలయ నిధులను కూడా దారి మళ్లించే ప్రయత్నం చేశారు. ఆలయానికి సంబంధించిన ఆస్తుల్ని కూడా తెగనమ్మే ప్రయత్నం చేశారు. ఇవన్నీ తప్పులు, క్షమించదగ్గ తప్పులు. కానీ ఇవాళ బయటకు వచ్చిన విషయం సమగ్ర విచారణ తర్వాత నిజమైతే మాత్రం ఇది మామూలు తప్పు కాదు, ఒక క్షమించరాని నేరం అవుతుంది, భగవంతుడి పట్ల చేసిన అపచారం అవుతుంది. కోట్ల మంది హిందువులు ఆరాధించే పవిత్ర స్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. అటువంటి చోట ఎంతో ప్రసాదం, ఎంతో పవిత్రతతో భక్తులు స్వీకరించే ప్రసాదం విషయంలో కూడా కల్తీకి పాల్పడడం కేవలం కమిషన్ల కోసం. ప్రతిరోజు 14,000 టన్నుల నెయ్యి, 14 టన్నుల నెయ్యి అవసరం ఉంటుంది. 14 టన్నులు, 14,000 కేజీలు నెయ్యి అవసరం ఉంటుంది. కల్తీకి పాల్పడి ఒక నాసిరకం డాల్డాన్ని తీసుకొచ్చి దాంట్లో పెద్ద ఎత్తున కమిషన్లు కొట్టే ప్రయత్నం చేశారు. ఇవాళ నివేదికలో చాలా స్పష్టంగా పేర్కొనబడింది. ఫిష్ ఆయిల్ కానీ, బీఫ్ టాలో, లాడ్ పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, ఫిష్ ఆయిల్ని వాడారనే విషయం బయటకు వచ్చింది నివేదికలో. ప్రతిరోజు కనీసం ఒక్కొక్క కేజీలో 300 రూపాయలకు పైగా అవినీతికి పాల్పడ్డారు. 14,000 కేజీలలో ఎంతనో లెక్క వేసుకోవచ్చు. ఇంత పెద్ద అవినీతి అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదను అంటే ఎవరు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ ఖచ్చితంగా ఈ అవినీతి సొమ్ము ఆయన ఖజానాకే పోయి ఉంటుంది. ఆ అవినీతి సొమ్ము కోసం ఇటువంటి అపచారానికి జగన్మోహన్ రెడ్డి పాల్పడ్డారు. ఈ విషయంలో అది అధికారులైనా, రాజకీయ నాయకులైనా, ముఖ్యమంత్రి అయినా, లేదా గతంలో పనిచేసిన చైర్మన్లుగా ఉంటున్న సుబ్బారెడ్డి గారు కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, లేదా ఈవోగా ఉన్న ధర్మారెడ్డి కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఏ ఎల్లారెడ్డి, పుల్లారెడ్డి కావచ్చు, ఎవరైనా సరే బాధ్యులైతే సమగ్ర విచారణ తర్వాత వీళ్ళని సరైన చర్యలు తీసుకోవాలి, జైలుకు పంపాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద ఎత్తున, ఇంత పెద్ద స్థాయిలో హిందువుల మనోభావాలను దెబ్బతీసినందుకు వీళ్ళు ముందుగా ప్రజలకు క్షమాపణలు చెప్పాలా, చట్టపరమైన చర్యలకు కూడా సిద్ధంగా ఉండాలి.